అంత పేరున్న వైఎస్ఆర్ గారి కుటుంబంలో ఈరోజు కలహాలు, కుటుంబంలో ఆస్తుల కోసం గొడవలు, కుటుంబంలో ఈరోజు కోర్టుకెక్కే పరిస్థితి, సొంత అమ్మ వచ్చి కొడుకు మీద కంప్లైంట్ చేస్తే, కొడుకు వెళ్ళి అమ్మ మీద కంప్లైంట్ చేస్తే, చెల్లి వచ్చి అమ్మ మీద కొడుకు మీద కంప్లైంట్ చేయాల్సిన పరిస్థితి దాపరించిందంటే ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నారో, ఎంత డబ్బుల కోసం మీరు ఆతృత పడుతున్నారో, ఎంత అవినీతి సంపాదన కూడబెట్టారో మనకు అర్థమైపోతుంది. ఈ సోకాల్డ్ వైఎస్ఆర్సీపీ నాయకులకి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, వైఎస్ఆర్సీపీ ఇంటలెక్చువల్ అని చెప్పుకుంటున్న సోకాల్డ్ పీపుల్ అందరికీ నేను ఒకటి అడుగుతున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు నిజంగానే విలువలు విశ్వసనీయత ఉంటే, మీ పార్టీ నిజంగానే ప్రజల కోసం పనిచేస్తూ ఉంటే, మీ పార్టీ మళ్ళీ రాష్ట్రంలో ఈరోజు ప్రతిపక్ష హోదా కోసం ఏదైతే పోరాడుతున్నారో ఆ ప్రతిపక్ష హోదా మీకు గత ఫ్యూచర్లో రావాలంటే మీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి దమ్ముంటే అడగండి. ఆయన విలువలు ఏమైపోయినాయి, ఆయన విశ్వసనీయత ఏమైపోయింది, సొంత అమ్మని బయటకు ఎందుకు ఎక్కినాడు, సొంత అమ్మని ఈరోజు కోర్టుకి ఎక్కిలు ఎందుకు లాగుతున్నాడు, సొంత చెల్లిని ఈరోజు ఎందుకు బయటకు పంపించేసినాడు, ఈరోజు చెల్లి వచ్చి అన్న మీద ఎందుకు కామెంట్ చేస్తుంది, సొంత అమ్మ వచ్చి ఈరోజు మళ్ళీ ఎందుకు కామెంట్ చేసాల్సి వచ్చిన అవసరం వచ్చింది. ఈ విషయాలన్నిటి గురించి కూడా మీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి దమ్ముంటే సంజాయి చెప్పించండి, దమ్ముంటే ప్రజల దగ్గరికి వచ్చి మాట్లాడమని చెప్పండి. ప్రజల దగ్గరికి వచ్చినేమో విలువలు విశ్వసనీయత, ఇంట్లోకి వెళ్ళేసరికి విలువలు విశ్వసనీయత ఉండవా? ఈరోజు సొంత కుటుంబ సభ్యుల్ని బయటికి నెట్టేసి ఈరోజు ఇంత దారుణమైన పరిస్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని ఏం కాపాడతాడు, రాష్ట్రాన్ని ఏం అభివృద్ధి చేస్తాడు, రాష్ట్ర ప్రజల్ని ఏం అభివృద్ధి చేస్తాడు? అధికారం కేవలం డబ్బు ధనదాహం కోసం తప్ప, అధికారం ఆయన స్వ సొంత ప్రయోజనాల కోసం తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏ రోజు వాడని ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇంకోసారి అధికారం అని చెప్పి ప్రజల దగ్గరికి వస్తే ప్రజలు ఎలాంటి రెస్పాన్స్ ఇస్తారో నీ ఊహకే వదిలేస్తున్నాం. ఖచ్చితంగా మీరు చేసిన ఈ దుర్మార్గాలు, మీరు చేసిన ఈ అవినీతి సంపాదన, అవినీతి పనులు, అలాగే ఈరోజు మీ కుటుంబ కలహాలు, మీ కుటుంబంలో నెలకొన్న ఈ దుర్మార్గమైన పరిస్థితులు చూస్తూ ఉంటే భగోడి కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదు. ఎందుకంటే ఎవరు కూడా సొంత అమ్మని సొంత చెల్లిని బయటికి నెట్టేసి ఆస్తుల కోసం కొట్టుకోరు. ఎవరు కూడా ఈరోజు సొంత చెల్లిని సొంత అమ్మని కోర్టు మెట్లు ఎక్కనేరు. ఎవరు కూడా ఈరోజు సొంత చెల్లిని సొంత అమ్మని ఈరోజు స్టేషన్ చుట్టూ తిప్పినేరు. ఎవరు కూడా సొంత అమ్మని సొంత చెల్లిని ఈరోజు రోడ్డు పైన వదిలేసేసి నీ జల్సాల కోసం బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని మళ్ళీ ఇక్కడ కోర్టులో స్టేలు తెచ్చుకునే పరిస్థితి క్రియేట్ చేయరని చెప్పి నేను అనుకుంటున్నా. ఇలాంటి పరిస్థితి క్రియేట్ చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో తిరిగే అర్హత కానీ, రాష్ట్ర ప్రజల దగ్గరకు వచ్చి ఓటడిగే పరిస్థితి కానీ, రాష్ట్ర ప్రజల దగ్గరికి వచ్చి మళ్ళీ నేను రాష్ట్రానికి మంచి చేస్తా అని చెప్పితే మాత్రం నిజంగా ఆయనకంటే అంత దారుణమైన పరిస్థితులు ఇంకోరు ఉండరు ఎవరు. ఈయన విలువలు, ఈయన విశ్వసనీయత ఏందో ప్రజలకు అర్థమైపోయింది. ప్రజలందరూ కూడా మీకు చేసే పనులు చూసి నవ్వుకుంటారు జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. Thank you.